హలో గైస్, జబర్దస్త్లో రీతు చౌదరి అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే. కాకపోతే ప్రెజెంట్ ఆమె అయితే ఏడు వందల కోట్ల స్కామ్లో అయితే ఇరుక్కుంది. అయితే ఇంతగా స్కామ్ ఏంటి, ఆ స్కామ్కి రీతు చౌదరికి మధ్యన సంబంధం ఏంటి, ఇలాంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చాలా అంటే చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఈ వీడియో నచ్చితే మాత్రం వీడియోకి ఒక లైక్ చేసుకోండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే రెడీగా ఉండండి. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో బాగా అల్చల్ చేస్తున్న వారిలో రీతు చౌదరి కూడా ఒకరు. విజయవాడకు చెందిన రీతు చౌదరి సీరియల్స్ ద్వారా తన కెరీర్ను ప్రారంభించింది. ఆ తర్వాత జబర్దస్త్లో కనిపించి తన పాపులారిటీని మరింత పెంచుకుంది. ప్రస్తుతం జబర్దస్త్ మానేసి ఈ ఆర్ట్ బ్యూటీ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తుంది. సోషల్ మీడియాలో రీతు చౌదరిని వన్ మిలియన్ పైగానే ఫాలోవర్స్ ఉన్నారంటే మామూలు మిస్ ఫాలోయింగ్ కాదు. యాక్టింగ్ కెరీర్ మొదలు పెట్టడానికి ముందే రీతు చౌదరి యాంకర్గా బుల్లితెరపై సందడి చేసింది. అలా చాలా కాలం పనిచేసిన తర్వాత గోరింటాకు అనే సీరియల్తో యాక్టింగ్ కెరీర్ అయితే మొదలెట్టింది. అనంతరం సూర్యవంశం, ఇంటిగుట్టు వంటి సీరియల్స్తో పేరు తెచ్చుకుంది. ఇక ప్రదీప్ పెళ్లి చూపుల షోలతో పాల్గొనడంతో రీతు ఒక్కసారిగా సంచలనమైంది. సుదీర్ఘ కాలం పాటు యాక్టింగ్లో అలాగే యా యాంకర్గా అలరించిన రీతు చౌదరి ఒక సందర్భంలో జబర్దస్త్లోనికి వచ్చి స్క్రిప్ట్ కూడా చేసింది. అందులో అదరగొట్టడంతో ఆ తర్వాత కూడా ఆమెకు అందులో కూడా చాలా అవకాశాలు వచ్చాయి. వచ్చిన ప్రతి దాన్ని సద్వినియోగం చేసుకోవడంతో రీతు చౌదరికి జబర్దస్త్లో స్థానం సుస్థిరమైపోయింది. ఆ తర్వాత ఎన్నో షోల్లో పాల్గొనేందుకు దోహదం చేసింది. ఎన్నో ఏళ్ల పాటు బుల్లితెరపై తనదైన అందం అలాగే అభినయంతో అలరించిన రీతు చౌదరి ఈ మధ్య కాలంలో మాత్రం కాస్త స్లో అయిందని చెప్పుకోవాలి. అందుకే ఈ అమ్ముడు ఇప్పుడు పెద్దగా బుల్లితెరపై కనిపించడం లేదు. కానీ అడపదడప కొన్ని ఈవెంట్లో మాత్రం సందడి చేస్తుంది. ఇదిలా ఉంటే రీతు చౌదరి తాజాగా ఒక స్కామ్లో అయితే ఇరుక్కున్నారు. ఏకంగా ఏడు వందల కోట్ల లాన్ ల్యాండ్ స్కామ్లో అయితే ఆమె అడ్డంగా బుక్ అయినట్లు ప్రచారం అయితే జరుగుతుంది. ఏపీకి సంబంధించిన ల్యాండ్ మాఫియాలో రీతు చౌదరికి పేరు బయటకు వచ్చిందని టాక్ అయితే వినిపిస్తుంది. జగన్ సోదరుడు వైఎస్ సునీల్ అలాగే జగన్ పిఏ నాగేశ్వర రెడ్డి పేర్లు కూడా బయటకు వచ్చాయి. ఇందులో నటి రీతు చౌదరి అలాగే చిముకుర్తి శ్రీకాంత్ పై కూడా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. శ్రీకాంత్కు రీతు చౌదరి రెండో భార్య. తాజాగా దీనిపై శ్రీకాంత్ అయితే స్పందించారు. తనపై వస్తున్న ఆరోపణలు వాస్తవం లేదని ఆయన అయితే తేల్చి చెప్పేశారు. ఇదే సమయంలో రీతు చౌదరి పేరు మీద ఉన్న ఆస్తులన్నీ పూర్తిగా నాకే చెందినవని ఆమె భర్త అయితే తెలిపారు. మేము సంపాదించుకున్నవి అని అన్నారు. అలాగే నేను ఎవరికీ బినామీని కాదు, నాపై వస్తున్న ఆరోపణలన్నీ అవాస్తవమని శ్రీకాంత్ అయితే చెప్పి తెలియజేశారు. సో ఫ్రెండ్స్, ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే please like and subscribe channel. Thank.